కావలి కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. కావలి నియోజకవర్గానికి 12,03,55,000 రూపాయలు మంజూరు కావడంతో చెక్కును ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది అన్నారు. కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకృతి పులకరించిపోయి సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అన్నారు. జిల్లాలో సోమశిల, కొండలేరు డ్యాములు రావడానికి కారణం టీడీపీ ప్రభుత్వం, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అన్నారు. కావలి నియోజకవర్గంలో అన్ని చెరువుల్లో పుష్కలంగా నీరు ఉందని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు.
మార్గదర్శకాన్ని మనందరం కూడా వీక్షించాం. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యాన్ని మనందరం కూడా మన రైతులకు అందించాలి. సిబిఎన్ ఉన్నంత వరకు రైతాంగానికి ఎటువంటి లోటు రాదనే దానికి ఈరోజు ఈ కార్యక్రమమే మనకు ఒక నిదర్శనం. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని గ్రామాల్లో రైతాంగానికి అందరూ కూడా అండగా ఉండాలని మనసారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేద్దాం. ఒకటి, ఈ రోజున కావలి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు 18,500 కుటుంబాలకి ఈ రోజున అన్నదాత సుఖీభవ అమౌంట్ని ఈరోజు అందించడం జరుగుతుంది. సుమారు 13 కోట్ల రూపాయలు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వచ్చింది. మొత్తం మీద అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయల చొప్పున 18,500 కుటుంబాలకి అంటే దాదాపు 40 కోట్ల రూపాయల వరకు సంవత్సరానికి ఈరోజు అందించడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మనందరం కూడా రైతుల పక్షపాతిగా గ్రామాల్లో ఎవరికైతే రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మళ్ళా సచివాలయాల్లో ఒకసారి వెరిఫై చేసుకోండి. కౌలు రైతులకు వస్తుంది, ఎండోమెంట్ భూములు కౌలుకు తీసుకొని చేసుకునే వాళ్ళకు కూడా వస్తుంది, అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా వస్తుంది. కాబట్టి ఎవరికైతే రాలేదో వారు ఎక్కడైనా కూడా 100 మందిలో ఎక్కడో ఒక వ్యక్తికి మిస్ అవ్వటం జరుగుతుంది. అడంగులు ఎంటర్ చేయించుకోవడంలోనో లేదంటే 1B నమోదు చేయించుకోవడంలోనో ఎక్కడో లోపాల వల్ల దీనికి గ్రీవెన్స్ సెల్ ఉంది. మళ్ళా కూడా రానటువంటి వాళ్ళు అగ్రికల్చర్ అధికారుల్ని, ఎంఆర్ఓల్ని కలిసి రేపటి సోమవారం నుంచి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓలు వస్తున్నారు. మీరు ఆ గ్రామాల్లో ఎవరికైతే ఈ పథకం అమలు కాలేదో వాళ్ళని అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని కలిసి రానిటువంటి వాళ్ళు కూడా వచ్చేటట్టు చూడాల్సిందిగా రైతాంగాన్ని, నాయకులని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఎందుకంటే హక్కుదారులందరికీ ఈ పథకం అందాల్సినటువంటి బాధ్యత, చూడాల్సినటువంటి బాధ్యత మన అందరిది. కాబట్టి మనందరం కలిసి ఈరోజు నిరంతరం కూడా మనం రోజుకి 3 సార్లు తినే ప్రతి తిండిలోనూ రైతు యొక్క కష్టం ఉంది. కాబట్టి రైతుకు సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే. కాబట్టి రైతాంగానికి చేతైనంత వరకు మనందరం కూడా చేయూతనిద్దాం, అండగా ఉందాం. తప్పకుండా మనందరం కూడా మన కావలి నియోజకవర్గాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మనం తప్పకుండా ఆదుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు మన కావలి నియోజకవర్గానికి సంబంధించి.